సూటిగా సుత్తి లేకుండా రెండు నిమిషాలలో movie review చూసేద్దాం. Welcome to my channel and please subscribe. మనకు తెలిసిందే Baak movie Tamil movie remake. తమిళ్లో వచ్చేసి అరణ్మనై ఫోర్, ఇది అరణ్మనై త్రీకి సీక్వెల్. సినిమా వచ్చేసి మనకు ట్రైలర్లో చూస్తే అర్థమయ్యిందే కామెడీ హర్రర్. కామెడీ అయితే లేదు, హర్రర్ వెరీ యావరేజ్. ఈ సినిమా డైరెక్టర్ సుందర్ సి, అతనే ఈ ఈ సినిమాలో యాక్టర్ కూడా. ముందుగా మనం ఫస్ట్ హాఫ్ గురించి మాట్లాడుకుంటే క్యారెక్టర్ ఇంట్రడక్షన్, ప్లాట్, స్టోరీ అవన్నీ మనకు అర్థమైపోతాయి. ఫస్ట్ హాఫ్ కాస్త ఇంట్రెస్టింగ్గానే ఉంటుంది స్టోరీ వైజ్. కానీ ఆ ఇల్లు ఏదైతే ఉందో ఆ ఊరు అవన్నీ సెట్టింగ్ అని మనకు చాలా క్లియర్గా అర్థమైపోతుంది. సో అది నాకు కొంచెం న్యాచురల్గా ఉండుంటే బాగుండేదేమో అనిపించింది. ఈ సినిమా లీడ్ రోల్ తమన్నానే. రాశి ఖన్నాది స్క్రీన్ స్పేస్ చాలా తక్కువ. ఇంకా సెకండ్ హాఫ్కి వచ్చేస్తే స్టోరీ ఇంప్రూవ్ అవుద్ది, కొన్ని హారర్ సీన్స్ ఉంటాయి, అవన్నీ బాగానే అనిపిస్తాయి. కానీ ఎక్కడ మరీ అంత హర్రర్గా అయితే అనిపించదు. లాస్ట్లో ఒక సాంగ్ ఉంటుంది, ఇంకా క్లైమాక్స్లో ఇంకో సాంగ్ ఉంటుంది, ఐటమ్ సాంగ్ రాశి ఖన్నాదును తమన్నాది. లాస్ట్లో సాంగ్ మాత్రం బాగుంది. And music B G M hip hop Tamizha కాబట్టి బాగుంది మ్యూజిక్ వైజ్. ఓవరాల్గా చెప్పాలంటే వన్ టైం వాచబుల్, టైంపాస్కి వెళ్ళి చూసి రావచ్చు. సినిమాలో మదర్ ఎమోషన్ బాగా చూపించారు. మీరు సినిమా చూసుంటే మీకు ఎలా అనిపించిందో నా కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you so much for watching my video and please subscribe.